ఓరే కొడుక సాయి, లేనవరు పోతార కొడుకులారా, మీ చేత అన్నం తింటాననుకున్నా, మీ చేతి బుక్కడన్నా బాకి తేరింది కొడుకులారా, ఏమైనా అన్నదా మన అవ్వ బయలా అన్నదో అన్నాడా చేతుల్లా
అన్నాల చేతుల్లా
గావను పెట్టను
గావను పెట్టెనా
నన్ను మీరు మరవకుల్లి
నన్ను మీరు మరువకుల్లే.
అన్నలారని అత్తగారింటి వేనంగా నన్ను మరిచి ఉంటారా మీరు నా ఇంటికి ఎన్నడ రాకున్నా ఏడాది కొక్కనాడు వాళ్ళకత్తది బతుకమ్మ పండుగ భారతదేశంలోన బహు గొప్ప పండుగ అన్నారే అన్న.
తెలంగాణలో
గా పండుగ చీరనాడు అన్నలారా, గా పండుగ చీరనాడు అన్నలారు, గలవల్ల నిలవాడే అన్నలారా, ఇక మా అన్నలత్తరాని అన్నరాను నేను మీద వదులుతా అన్న అన్నలారా, ఇక మీరు రాకపోతే రాకపోతే నేను బయటల్లో మగ అన్నలారో, నేను వచ్చేటోళ్ళ మగ అన్నలారా, నా అన్న కోటరెడ్డి కోటరెడ్డి ఎప్పుడు మన అయ్య ఉంటే అన్నలారా మనకెంత తీర ఉండు తీర ఉండు, నన్ను మీరు మరవకుల్లే అన్నలారా.
అయ్య చెల్లెనాయి చెల్లె బంగారమా, నిన్నెంత మర్తమమ్మా నా చెల్లెలా, ఓ చెల్లెలా నిన్నెందుకు మర్తమే చెల్లె, ఓ చెల్లెను మా ఇంటి దేవతమ్మా, ఓ చెల్లెలా అత్తగారింటి పోతానమ్మా, అత్తగారింటి కాడ బదనము కావద్దు, ఉన్నవారి కాడ బదనమయ్యు కన్నవారి కాడ మాటది కాదు చెల్లె, ఇక ఆటల పాటలు కానీ నా చెల్లెలా,
అన్నలారా
కాదే నా చెల్లెలా,
అమ్మగారి ఇంటి కాడ నా చెల్లెలా.
ఇంటికాడ నన్నారు
ఇంటికాడ నా చెల్లెలా.
అందమైన పనులు అత్తగారింటి కాడ గురువులు వెంటలు తల్లి గారింటి కాడ గురుతుండు పనులు అత్తగారింటి కాడ. వీరల్లు దారలు తల్లి గారింటి కాడ శృంగారం ఉండేది అత్తగారింటి కాడ. ఓ చెల్లెలా నీడలు నిమ్మలు తల్లి గారింటి కాడ నిలిచి కట్టం ఈ అత్తగారింటి కాడ. ఇక మమ్ముల వరకు నా చెల్లెలా, తెల్లని వీధి కత్తి అన్నలైనా
తీసుకొచ్చి అన్నలైనా
బాబా చేతిలోన పెట్టినారే.
బాబా చేతిలోన పెట్టినారే.
బాబా చేతులు పెట్టి అదిగో యారాలు ఇంకా చేతులు పెట్టినారు. ఆడి బిడ్డ బుజ్జమ్మ చేతులు పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కిల్లమ్మా. మా చెల్లె పైలో
ఓరి నసకుట్లోడా, అరే నువ్వెందుకు ఎడతానవు రో?
కుక్క మూలినట్టు అవుతాను.
మల్లంపల్లి బస్ స్టాండ్ లా తుప్పురు తుప్పురు నాయన గజ్జి కుక్కగా నేర్చినట్టు చేస్తాను ఎవరా
అయిపోయి ఆయన తీసుకోవాలా?
ఏ అట్లా కాదురా, 20 ఏళ్ళు తాగిన వాళ్ళకి అంతగానో ఏడుతాను, నేను తీసుకుపోయి 80 ఏళ్ళు ఎట్లా తాగాలని ఏడుతాను రా.
కొడుకా, నువ్వు అన్న మోసుక తిరుగుతాను అవురా? ఏ ఊక, నీ అవ్వ సిగ్గు అయితే లేవురా.
సాధారణ పిల్ల ఎందుకురా?
నీ అవ్వ వాడు చేయు అన్నాడా?
ఓ బామ్మాజీ!
ఏ
ఏం చేస్తావు? దొంగల మళ్ళీ చేతిలో పెట్టుకో.
ఏ
కైలాసం
మహాలక్ష్మి,
నడు.
ఇంటికాడ వదిలిపెట్టి
మన సంవత్సరం అంతా తీగలకే,
ఇంటికాడ మొదలుపెట్టి బాట పొడుగుదా ఏడ్చుకుంటున్నా అత్తాలు కదా.
అన్న మీద చెల్లె
అన్న చెల్లి చెల్లి వాడి అన్న
సంసారం అంతా తీగలకే తీగలకే.
కొడుకా, నా సంసారం అంతా పొల్ల కొబ్బరి నూనెకే అవుతట్టున్నది.
కొడుక ఏమైంది? తోక పెద్ద ఉన్నదా?
ఇంటికాడ చూడు. ఏ అయ్యో నేను చూసుకోలే, ఒకసారి లాంటి చూపించు.
లాంటి సంవత్సరం అంటే ఏమన్నట్టు అయ్యా?
అరే సింగులు అంటే ఒకసారి కాళ్ళు చూపించి ఆయన గుర్రం మిగతారు పెట్టింది.
ఆహా, గట్లనే గర్వ చేయనకట నువ్వు.
స్వామి
ఇక మనం ఇంటికి పోదాం బా. ఇగో ఇంటి వెనక ఆట మన శోభనం ఆట. నువ్వు నాకు పాలిస్తావు ఆట, నేను ఆట నీ పాలు చిక్కాలంటపా.
పిచ్చిరాజా కొడుక, అట్లా కాదు అయ్యా, గిలాసులు పట్టుకొని వచ్చి ఇస్తే నువ్వు కొన్ని దాగా పొల్లకు మళ్ళీ ఇయ్యాల నువ్వు.
ఏది గిలాసులు పట్టుకొని ఇస్తుందా, నా చేతికి ఇస్తుందా?
మరి ఎట్లా అనుకుంటారు?
ఏమో నాకేరుకురు, నువ్వు ఇక అరువులకు వచ్చాక నీ వచ్చి కలగా
చెప్పుతో
శోభనం నాడు భార్య పాలు అంటే భర్తకి ఇస్తే శరీరం తాగుతారు.
లేకపోతే ఎర్రగున్నావు నువ్వు.
రామమ్మ ఓ పిల్ల మాలచ్చి నాది నాన్నగారు వెళ్ళిపోదామని బాలరెడ్డి మహాలక్ష్మీదేవిని తీసుకున్నాడమ్మా. అలల కరుణ చూపవా రామ కళ్యాణ రామ.
కోపమా పైన నీకు కోదండ రామ. శివధనుసును విరిసినవయ్యా, సీతను మనము ఆడినవయ్యా. ఏ ఆగు, సాధారణంగా పోదాం.
ఆగు. సరి పెడతా.
మీరదేమన్నా చెప్పున ఇలా మన ఊరికి వెళ్ళిపోదామని కార్యవ్రతలైనా గంగమ్మ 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 గంగమ్మ
గంగమ్మ గంగమ్మ
నాసిల పుట్టింది కోరు, నడక నేర్పింది కోలు, ఉసికల పుట్టింది కోలు, ఉరక నేర్పింది కోలు, గలగల గంగమ్మ కోలు గంతులేయంగా కోలు, బాసర కచ్చింది కోలు, బాస నేర్పింది కోలు, అరే పదట్ల కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు, అప్పటికి రావయ్యా కోలు మాయగల దేవుడా కోలు, మల్లె పువ్వులోనే కోలు మనకు మాయే కోలు, చిలకాయ పువ్వులోనే కోలు సిరడండి పాయే కోలు. బాధ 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 లింగాలపురి పట్నం వల్ల గుడిసెకాడికి రాన మధ్యన ఆ దాదారి రేవుల మొర్రివేన బాండలు ఉంటే ఆ భార్య భర్తలు వచ్చి కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకున్నారు. ఆడవిల్ల మహాలక్ష్మీదేవి పిలగాడు బాలరాజు ఆ గుడిసెలకు పోదామని పోతల్ల.
ఆ గుడిసెలో పోతామని, ఆ కుడి కాలు పెట్టి గుడిసెలో పోతామని ఇద్దరు భార్య భర్తలు వచ్చి కాలు ఎప్పుడైతే పెడుతుందో మహాలక్ష్మి జమారే పోతాంది, బంగులా తయారైతుంది రా. అయ్యో ఏడంత్రాల మాల కొట్టింది.
ఏంద్రో
ఓరు వారి నా గుడిసె కాలింది రో, దీని మంత్రాలు వస్తాయి రో,
గాలి.
అడుగు పెట్టాగా
నా గుడిసెలు కాలబెట్టింది రో.
అడుగు పెట్టాగా గుడిసె
అది తీసి మా గుడిసెలు అడుగు పెట్టగానే గుడిసె బర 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 అంటా వండింది. దాని మంత్రాలు వస్తాయి రో.
డబ్బులు నీరే అని అంటే
ఓ నీరే అంటే నా వాయ కొడుతుంది రో,
ఓరు వారిని వాయగొడతారు.
నా కాలు రెక్కలు వాయ కొడుతుంది. నాకు అద్దు, నాకు ఆ పెన్నమే అద్దు.
అంతే.
తొడవంక తొడవంక ఏందిరా
ఓ అన్నో దాని మంత్రాలు వస్తాయి, అది నాకు అద్దు, దాని మంత్రాలు వస్తాయి నాకు అద్దు.
ఓరి వారి ఆ వచ్చిన గడియల గుడిసె మారిపోయి మన బంగులైంది.
ఓ నేను చెప్పిన ఆఖరికి మన ఇద్దరు పోతుల వదిలిన్నది రా అని చెప్పిన నా మాట విన్నావురా.
అవును.
నాకు పెన్నాన్ని చెప్పి దాని మంత్రాలు వస్తాయి. ఏదైనా ఒక దెబ్బ కొట్టే అన్ని వాయ కొడుతుంది, అన్ని వాయ కొడుతుంది నాది.
నీ అవ ఇంకేమన్నా పని చేస్తే తీరా అవురా?
ఓరి వారు అట్లా కాదురా, మనకు మంచి బంగులైంది.
ఏం బంగ్లా నీ బంగ్లా కాలిపో, బంగ్లా అయితే కరెంటు బిల్లు కట్టాలరా.
ఓరి వారికి అట్లా కాదురా, బిడ్డ వచ్చిన వేళ గుడ్డ వచ్చిన వేళ ఆ వచ్చిన గడియ మంచిది వాటికి మనకు ఇల్లైంది.
ఇల్లైతే నాయ వాసేది నీకు ఏరకా.
నేను అర్థం చెప్తుంది వేయగొట్ట కానీ
అప్పుడు అన్నదా మహాలక్ష్మి, అయ్యా నేను లంగను కాదు, నేను దొంగను కాదు, అయ్యా నాకే తప్పు తెలియదని. ఆ మహాలక్ష్మి అంటే నలుగురు కూడా ఏమన్నారయ్యా, అరే బాలరెడ్డి, మరి ఆ పొల్లొచ్చిన గడియలా నీకు బంగుల తయారైంది, లక్ష్మత్త అంటే తడకడ్డం పెట్టుకుంటే ఎందుకు చేస్తానవరా అని బుద్ధి చెప్పిండ్రు. నాకు నరికేనా?
నీ అమ్మ నా పానం అయితే నా అమ్మ బుద్ధి అయితే
అంతేనా?
ఎన్నడన్నా కోపం వస్తే నువ్వు ఆ పని చేస్తావు.
నాకెరికే నాకెరికే నన్ను ఏదో చేసేందుకే వచ్చినాను.
నేను అద్దన్నా
కాళ్ళే వాయ కొడతావో రెక్కలే వాయ కొడతావో ఇంకేమో తండ్రి. అయ్యా పరమాత్మ, నా పెన్నం వచ్చింది చూడు తండ్రి.
ఇళ్ళకెళ్ళి సూర్యగాడు పోయేది, చంద్రుగాడు వచ్చేది.
నీళ్ళకెళ్ళి సూర్యగాడి మీద చంద్రగాడి మీద కరెంటు బిల్లే లేదు మాకైతే. ఫ్యాన్ ఎందుకు రా చల్లగా వస్తుంది గాడుపు, గాలి వస్తే గలగలగల ఊగుతుంది గుడిసి, వారంతే బలబల బల నీరే.
వానత్తే
మా ఇంట్లో సముద్రమే చెరువే ఉంటది, పెచ్చెరువు చెరువు చెరువు తుమ్మకుంటా బండి కూడా ఇలానే ఉంటది రా, మేడుకుంటా కూడా.
అంతేనా? మేడుకుంటా.
ఆ పూటవు నిద్ర చేసిండ్రు. తెల్లారినాక ఆ బాలరెడ్డి మా బర్లకాడి వేయండా, మరి ఆ సుబ్బిరెడ్డి ఆ ఊళ్ళోకి వచ్చి పడవడతానని చెప్తాడు. చేస్తా
పడివారితనం అంటే ఆయనకు మరదలు మహాలక్ష్మి వచ్చిన గడియ ఆయనకు కొలువు వచ్చిందట. ఎక్కడికయ్యా? తెల్లగాకుల రాజ్యం, పసుపుగంది దేశం.
పశువుగంది దేశం
మరి అక్కడికి వచ్చి కొలువు వేయాలి. మరి నేను కొలువు పోతా, కానీ ఇంటికాడ వారు ఎవరి చేతిలో పెట్టాలి? అటువంటి ఆ సుబ్బిరెడ్డి ఆ ఉత్తరం పట్టుకున్నాడు. ఇక భవనాల వేడిగా అల్లోనే రాడి అల్లోనే రాడి ఆ భవనాల వేడికైనా వద్దనున్నాడే అల్లోనే రాడి. అల్లోనే రాడి అల్లోనే రాడి భవనాలు వెళ్ళినాడు అల్లోనే రాడి. భవనాల వేడిగా తినాడు. అల్లోనే రాడి అల్లోనే రాడి ఎరువటి వారి గారు పిలుస్తానున్నాడే అల్లోనే రాడి. ఏదో ఏంకమ్మా
ఏందయ్యా?
ఇట్రా,
ఏందా ఏంది?
నాకు నౌకరు వచ్చింది.
నీకు నౌకరు వచ్చిందా? అయ్యా మంచిదేనే. మరి ఇటెందుకు వచ్చిన అటు అడపోకపోయినావు?
నా పిల్ల విగ్రహం
నౌకరంటే
నౌకరు వచ్చిందని అట్నుంచి పోతే మావాడేడు వేయండి, నువ్వెంకులాడవా?
మా తెలుసుకొని ఉంటున్నావు.
నీకు చెప్పిపోదామని వచ్చిన
అయినా నా ముఖం చూడండి పోడు కానీ
లచ్చింకల్ల ముఖం నీది.
కాదా?
నీ ముఖం చూస్తే తెల్లారితే బుక్కెడు అన్నం దొరుకుతుంది.
అవు
చెల్లే
ఏంది అన్నా?
అబ్బా ఇదెక్కడ డింకటకం?
అన్నా అన్నా
బాయ్ ఆడబిడ్డ అగ్గిసేది
అవ్వ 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 అవ్వ
ఓ గాయదిలాంజే, అది పక్షవాతం వచ్చే ఆడి వేసేయి తిత్త అదే
అట్లా బొత్త వస్తుంది.
ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకోకు. ఈ చెయ్యి అంటే 4000 వస్తాను వీడు వచ్చే.
ఏ తీ పిల్ల తీసేది మాకు కానీ.
అదేలే, నాకు నౌకరు వచ్చింది.
ఏందన్న నాదే అన్న అదృష్టం.
ఏంది?
నేను ఈ ఇంట్లో పుట్టినా,
నువ్వు ఇవాళనే పుట్టిన ఆయన అదృష్టం
ఈ ఇంట్లో వచ్చినావు
నేను ఈ ఇంట్లో పుట్టిన కాంచి
వచ్చింది.
అంతలా గుడిసె మారిపోయి మాలైంది, నీకు నౌకరు వచ్చింది, చిన్నోనికి పెళ్ళి అయింది. నాదే అదృష్టం.
నాకు పింఛన్ వస్తాను
నాకు పింఛను వస్తుంది. ఇక 3 గిన్నెల బండి కూడా వస్తుంది కావచ్చు.
అబ్బా ఇక నీకు
ఇక నేను రోజు పోయి వాటర్ క్యాన్లు వేసుకొస్తాను.
ఇక రంజనే అనుకో మీ అన్నకి ఇక.
కానీ వీళ్ళ చేతులు వారం పెడితే వారం ఉంటుందా?
అన్న
అదో గట్లు ఊపుతాంది.
వస్తుంది.
అన్న స్పీడ్ బాగా అవుతుంది అప్పుడే.
నన్ను అలస పెట్టలే.
దాన్ని ఊకుండా పెట్టిపో పాడుగాను.
తాగుతుంది.
లావు చేస్తే ఇలా చెప్పుడు.
ఇక గీలాంటి వాళ్ళ చేతిలో వ్యవహారం ఎట్లా పెట్టాలి
ఏయ్ ఏయ్.
తెలియకల్లది మా మర్దలు మహాలక్ష్మి మరదలు చేతిలో పెట్టిపోతాయి వ్యవహారం. ఎందుకంటే ఆమె వచ్చిన కాంచెలు కొద్దిగా అన్నం వెళ్తుంది వాళ్ళకు. ఇక పటువారి తనేమో తమ్మునికి ఇచ్చిండు. ఇక నేను కొలువు పోతా, ఇంటి వారం నా మరదల చేతిలో పెడతా. మరదల్ని పిలుస్తాడుగా బావ సుబ్బిరెడ్డి. మరదలా మహాలక్ష్మి, నాకు నౌకరు వచ్చింది, ఇగో నేను కొలువుకు పోతానా, ఇంటి వారం నీ చేతిలో పెడతాను అనుకుంటానమ్మా.
సుబ్బిరెడ్డి బావయ్యా, నీకెవరు చెప్పిన బుద్ధి ఉన్నది, ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నది బావా. ఇంటికి పెద్దోని నన్ను పిలిచి నా చేతుల ఇంటి దూరం పెడతానంటే అయ్యా. అయ్యో వద్దు వద్దు బావా గారు, బావా గారు, వద్దు వద్దు బావా గారు, బావా గారు, నేను ఎంతైనా చిన్నదాన్నే బావా గారు, నీ భార్య పెద్దది ఉన్నది బావా గారు, అక్క చేతుల పెట్టారాదే బావా గారు.
మరదలా మహాలక్ష్మి, అక్క చేతులు వారం పెడతాను గాని ఒకరి చేతులు పెడితే లక్ష్యమాట, ఒకరి చేతులు పెడితే దరిద్రమాట. దాని చేతులు వారం పెడితే ఎల్లక్క ఇల్లలకి నట్టయితది. నువ్వు గల్లా మహాలక్ష్మి, ఇంటి వారం నీ చేతిలో పెడతానా, నా చెల్లెను నా భార్యను నా తమ్ముణ్ణి నువ్వు చూసుకోవమ్మా.
మహాలక్ష్మి, అయ్యో అర్ధ పరవ దూరం నుండి మహాలక్ష్మి, అంత దూరం నుండి బిడ్డ మహాలక్ష్మి, అయ్యా కొంగల్లా జాపినదే అమ్మగారు,
మహాలక్ష్మి కొంగు దాపినప్పుడు ఇంటి వారం మరదలు కొంగు లేపినాడు. ఇక పైలో అన్నాడు. పైలో అని ముందుకు 3 అడుగులు వేసిండాట.
అనుకున్నదా మహాలక్ష్మి, నేను దేవతను, నేను భూలోకంలోన పుట్టి ఒకరింట్లో పుట్టి ఒకరింట్లో పెరిగి నేను ఒకరి ఇంటికాడ ఉడిచల్ల వచ్చిందే బావా. మరి నేను అనుకున్నానయ్యా, నువ్వు వచ్చే వరకు ఎన్ని రోజులు అవుతుందో, మళ్ళీ ఎప్పుడు వస్తావో బావా. నేను ఇవాళ నేను నువ్వు నోముకుంటా అనుకుంటానా బావా, నోవు పట్టే సీజన్లు తెచ్చి ఇయ్యవయ్యా, నేను నోముకుంటాను
కేదారేశ్వర రథ కల్ప నోము, నేను నోవు నోముకుంటా, నువ్వు వేయినాక ఈ నోవుకు బట్టి సీదులు ఎవరు తెస్తారు? మీ తమ్ముడు అదిగో ఎట్టి బావుల వాడు అన్నప్పుడు కేదారేశ్వర రథ కల్ప నోముకు మరి ఏం సీదులు తేవాలి మరదలా?
బావా సుబ్బిరెడ్డి. బావా నోము పట్టే స్థితి లేదా కాదయ్యా, పోగలు కావాలి, కొడకలు కావాలి, గజరపాలు కావాలి కాదు బావా, కమల బాగు కావాలా బావయ్యా, మర్రి ఊడ కావాలా, మర్రి మొయ్యి కావాలి, అడవి కాకరకాయ హరిచంద్ర పప్పు కాదు బావా, వెళ్తే కంపల కావాలని అన్నది ఓ అమ్మా. అన్ని తెచ్చి ఆడబెట్టి
ఒక విధంగా నోవు సరిపోయిన సీదులు మరదలా. ఇక నోవు నోవుకో, ఇల్లు పైలో నా భార్య, నా చెల్లి, నా తమ్ముడు పైలో అన్నాడు. పోతనని ముందుకు 3 అడుగులు వేసిండు. ఎడవన పల్లి వలిగి కుడి కన్నాదులు తంది తెలుసుకున్న వాడుగాలే. అటువంటి తెల్లగాకుల రాజ్యం పసుపు గంది దేశమైనా ఆగో సుబ్బిరెడ్డి బయలుండమ్మా. అరే రే బయలు తిరిగిపోతూ ఉన్నాడు. రామ హరి హరి రామ హరి రామ హరి రామ రామ హరి హరి రామ రామ హరి రామ హరి రామ హరి రామ. రాజుల్ల రాజులైన రాజు బయలు వెళ్ళేరా రామ హరి హరి రామ.
యావడావడలేనా రెండు యావడలేనా రామ హరి రామ. ఒక యావడ రెండు యావడ మూడు యావడ మూడు మూడు ఆరు యావడ ఆరు ఆరు బార 12 యావడ తెల్లగాకుల రాజ పసుపు కంది దేశం అత్తండు. అగో బావ సుబ్బిరెడ్డి తన దంగనదను ఆ రాజ్యం వచ్చినప్పుడు రాజా రాజులు కళ్ళ చూసి అయ్యా సుబ్బిరెడ్డిను కొలువు ఇయ్యాలని మర్యాద చేసిల్లమ్మ. ఆయన అక్కడ కొలువు చేస్తాడు.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఆయన వేనాక ఇంట్లో ఆడోళ్ళు కళ్ళ చూసి
మరి ఆ మహాలక్ష్మీదేవి మా బావ అన్ని సీజన్లు తెచ్చాడ పెట్టిండు. నేను ఇవాళ నోము మొదలు పెట్టి నేను నోము నోముకుంటా అని ఆ మహాలక్ష్మి నోము నోముదానే ప్రకారంగా నోముతుంది నాగనావా.
ఏయ్.
సీతమ్మ కురులు తీసుకొచ్చింది ఆడవిల్ల మహాలక్ష్మి, గరకపోత తీసుకొచ్చింది పాండవుల వారి పంట దసవరి గంట తెచ్చిందమ్మ. పాలవాచే పరమన్న వెండి నోమ మొదలు పెడుతుంది వీటు. వాడితోనే వాడు ఆడపిల్ల దోసిన వాళ్ళ మహాలక్ష్మీదేవి నాసునట్టు ఆ తూముల ఉసుక తీసుకొచ్చి నో మొదలు పెడుతుందమ్మ. ఆ శివ శివ నీవయ్యా శివకుమార నీవయ్యా శ్రీ మల్లికార్జున శ్యామలు మహిమ దోగర నాయక శరణ శరణయ్యా. ఓ శరణ శరణయ్యా. శివ శివ నీవయ్యా శివకుమార నీవయ్యా శ్రీ మల్లికార్జున శ్యామల మహిమ దోగర నాయక శరణ శరణయ్యా. ఓ సోమలింగయ్యా. ఇంకా నాగుల నాగుల కోడ నాగుల ఆటకెళ్ళిన శరియాలంతా పాటకెళ్ళిన మగవాళ్ళ మా ఎవరిలో పట్టుకొని కలామ కోరి తిరిగిన శ్రీ మల్లికార్జున శ్యామలు మహిమ దోగర నాయక శరణ శరణయ్యా.
ఓ శరణ శరణయ్యా.
ఓ.
ఇంకా పటార గణపతిని పుట్టదెరగా పచ్చి కొబ్బర పాల మీగడ నిజంగా నిజంగా నీకయ్యా, నిజ కుమార నీకయ్యా, శ్రీ మల్లికార్జున శ్యామల మహిమ దోగర నాయక శరణ శరణయ్యా. శరణయ్యా. విష్ణు విడియం బ్రహ్మతి తోలం సకల విద్యల గురువయ్యా స్వామి గణపతి వినాయక శరణ శరణయ్యా. ఓ శరణ శరణయ్యా.
వీర
ఇంకా ఆకులేని అడవిలోన తుంగ మెదడు సోజమా, పేగులేని మెకం కడుపుల పిండం బొరుడు సోజమా, శ్రీ మల్లికార్జున శ్యామల మహిమ శరణ శరణయ్యా. ఓ శరణ శరణయ్యా.
అలలా రామ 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 రామే. అలలా అడవిలో మహాలక్ష్మీదేవిని చక్కని శుక్రవారం రోజు నోము మీద కొలువు తీరింది, నోముకుంటే ఉన్నదాట.